గత 6వ తేదీన కెఎస్ఆర్ నైట్ షోలో ఒక సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన ఒక వ్యాఖ్యలను పట్టుకొని ఈరోజు దాన్ని పెద్ద దుమారం చేసి సోషల్ మీడియాలో దాన్ని వైఎస్ఆర్సీపీకి ఆపాదించి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి పార్టీకి సంబంధం అన్నట్టు విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ, అది ఈనాడైతేనేమి, ఆంధ్రజ్యోతి అయితేనేమి, విచ్చలవిడిగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టుకుంటూ ఈరోజు కూటమి నేతలు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఒక సీనియర్ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలకి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఏం సంబంధం? ఆయన ఆ డిబేట్ నిర్వహిస్తున్న వ్యక్తికి, డిబేట్లో పాల్గొన్న వ్యక్తి ఏం మాట్లాడతాడో అనేది ఆయనకి సంబంధమా అని నేను ఒకటి అడుగుతున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కానీ, పత్రికా స్వేచ్ఛ కానీ, మీడియా స్వేచ్ఛ కానీ లేదా?
ఎందుకని కదిలిస్తున్నావు?
కేవలము ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకు ఏడాది కాలంగా వారి వైఫల్యాలు అయితేనేమి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు భద్రత ఉందా? మహిళలకి రక్షణ ఉందా? ఈరోజు ప్రతి చిన్నారులని కానీ మహిళలు ఎవరైనా కూడా వాళ్ళ పిల్లలు, ఆడపిల్లల్ని బయటికి పంపాలంటే తల్లిదండ్రులు ఆలోచించుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు మనం చూసాం, నిన్న 6 రోజుల క్రితం అనంతపూర్లో ఒక గిరిజన బాలిక సాకే తన్మయి అని తను కనపడకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు యంత్రాంగం అనేది ఎటువంటి వారికి ఆ బిడ్డని వారికి ఇంతవరకు కనిపెట్టలేదు. 6 రోజుల తర్వాత ఆ అమ్మాయి శవమై తేలింది. దీని బాధ్యత ఎవరిది? పోలీసు యంత్రాంగానిది, ముఖ్యమంత్రి గారిది, ఈ ప్రభుత్వానిది. అదేవిధంగా మనం చూసాం, గత ఒక 10 రోజుల క్రితమే అక్కడే రామగిరి, అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో రామగిరి మండలంలోని ఏడుకురాలపల్లిలో ఒక 9 సంవత్సరాలు 9th class చదివే బాలిక పైన సామూహిక అత్యాచారం చేసి 6 నెలలుగా అమ్మాయిని హింసించారు. ఈరోజు ఆ అమ్మాయి కానీ వాళ్ళ అమ్మ కానీ ఆ ఊరి వదిలిపెట్టే పరిస్థితి. ఎందుకు అంటే దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా టీడీపీకి సంబంధించిన అనుచరులు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ముందా మీకు? వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో ఏమాత్రం సంబంధం లేని కెఎస్ఆర్ గారిని ఈరోజు మీరు అరెస్ట్ చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మీకు అంతేకాదు, మనం చూసాం ఈ మధ్యనే ఒక చాగలమర్రి తోడెండ్లపల్లికి సంబంధించిన బాలిక మైలవరం మండలంలో ఒక చిన్నారి 4 ఏళ్ల పాప, ఆ పాప మీద ఒక అబ్బాయి అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేశాడు. ఈరోజు ఆ అబ్బాయి కూడా శవమై తేలాడు. దీనికి కారణం ఎవరు అంటే మద్యం ఏరులై పారుతుండడం వల్ల ఆ అబ్బాయి అలాంటి ఘాతుకానికి పాల్పడడానికి కారణమైంది. ఈరోజు శాంతి భద్రతలు లేవు కాబట్టి, ఆడపిల్లలకి రక్షణ లేదు కాబట్టి ఆ చిన్నారి అలా హత్యకు గురైంది. దీనికి మీరు ఏమి సమాధానం చెప్తారు? ఇవన్నీ గాలికి వదిలేసి కేవలము ఇలాంటివన్నీ ప్రెస్ మీట్, హోమ్ మినిస్టర్ అనిత గారు వీటన్నిటిపైన ప్రెస్ మీట్ పెట్టరు. కానీ ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని విలువలు లేవు మీకు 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 సంబంధించింది ఇదని మాట్లాడతారు. అసలు మీరేం చేస్తున్నారండి హోమ్ మినిస్టర్గా? ఒక మహిళ అంటే, హోమ్ మినిస్టర్గా మహిళ అంటే ప్రతి ఒక్కరు కూడా ఏం ఆశిస్తారు? మహిళలకు భద్రత కావాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలి, మహిళల సంరక్షణ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు. కానీ ఈరోజు ఆ పరిస్థితే లేదు. ఇంతవరకు ఏ దానిపైన కూడా ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి ఏడాది కాలంగా, ఏదైనా సమీక్ష నిర్వహించినారా? దాని గురించి అక్కడికి వచ్చి ఎక్కడైనా కూడా ఆ ప్లేస్కి వచ్చి ఆ కేసు దర్యాప్తును వేగవంతం చేశారా? ఎందుకు ఇంకా ఈ నేరాలు జరుగుతూనే పోతున్నాయి, దీనికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఖచ్చితంగా కూడా చంద్రబాబు గారు, ఈ గవర్నమెంట్, హోమ్ మినిస్టర్ అనిత గారు బాధ్యత వహించాలి. మీరు కేవలము ఈ సంఘటనలన్నీ జరుగుతుంటే వాళ్ళు ఫెయిల్యూర్, వాళ్ళ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయిన దాన్ని ప్రజలు దాన్ని గుర్తించకుండా కేవలం డైవర్షన్ చేయడానికి ఈరోజు మా ఈ వైఎస్ఆర్సీపీ వల్లనే వాళ్ళే సృష్టించారు, కృష్ణంరాజు గారితో మాట్లాడించారు అని ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఈరోజు ఆలోచించాలండి. జర్నలిస్ట్కి స్వేచ్ఛ ఉండాలి. జర్నలిస్ట్కి స్వేచ్ఛ లేకపోతే వాళ్ళు కేవలం ఒక లైవ్ షోలో పాల్గొన్నందుకు అతని మీద ఆపాదించారు, ఈరోజు కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయము. ఖచ్చితంగా కూడా మీరు మాకు ఖచ్చితంగా మహిళలకు శాంతి భద్రతలు అనేది కల్పించాలా. అంతేకాకుండా ఎవరైతే మహిళలకు ఆత్మగౌరవాన్ని ఇచ్చి మహిళల విలువలను కాపాడి చిన్న బిడ్డ నుండి ముసలమ్మ వరకు మహిళలకు ఆసరా ఇచ్చి వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళకి ముసలమ్మలకి పెన్షన్ ఇచ్చి వాళ్ళకి విద్య, మంచి విద్య అభ్యసించేలా మంచి సంస్కరణలు ఇచ్చి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దిశ యాప్ని, మరి దిశ చట్టాన్ని తెచ్చి ఆ దిశ చట్టాన్ని అసలు 9 ఏళ్ల బాలిక అమ్మాయి శవం ఇంతవరకు కూడా అమ్మాయి మీద అఘాయిత్యం చేసి అమ్మాయిని కోసి ముక్కలుగా కోసి నదిలో పడేస్తే ఇంతవరకు ఆ దేహం కూడా, మృతదేహం కూడా లభ్యం కాలేదు. మరి ఏం చేస్తున్నారు పోలీసులు? చోద్యం చూస్తున్నారా? వీటన్నిటికీ మీకు టైం లేదా? కేవలం భారతి గారి మీద మాట్లాడడానికో, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడానికో, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మాట్లాడడానికి మాత్రమే మీకు సమయం ఉందా? మీ ఎక్కడ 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 ఉంటున్నారు, ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా కూడా శాంతి భద్రతలు కాపాడాల్సిన అవసరం వీళ్ళపైన ఉంది. మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఒకటి సంకల్పం తీసుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ ఆడపిల్లలకి ఆడ మీద ఇలాంటి ఘోరాలు నేరాలు జరగకుండా వాటిని అరికట్టే విధంగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. సీఎం సార్, మీకు అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కంటే పాలన మంచిగా చేస్తారని ప్రజలు అధికారం ఇచ్చినారు.
జరిగింది మైక్ ఇటు ఇటు.
మీరేమో పొద్దునూకులు రెడ్ బుక్ పట్టుకొని అరెస్టుల మీద అరెస్టులు, అరెస్టుల మీద అరెస్టులు చేసుకుంటా పోతా ఉన్నారు. పాలన ఏదో బాగా చేస్తుంటే బాగుంటుంది. పోలీసులను వదులుకున్నారు, జర్నలిస్టులు వదులుకున్నారు, విలేకరులు వదులుకున్నారు, ఇంక ఎవరు వదులుతున్నారు సార్ మీరు? ఎంతసేపు పాలన మీద దృష్టి పెట్టండి. సంవత్సరం నుంచి పాలన మీద దృష్టి పెట్టకుండా కేవలం రెడ్ బుక్ పట్టుకొని దాన్ని పట్టుకొని చేస్తా పోతున్నారు. ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ పోతున్నారు. నెయ్యి అనడము, లడ్డు అనడము, ఏదో ఒక ఇష్యూ మీద ప్రజలంతా డైవర్ట్ చేస్తూ ఉన్నారు. సార్, ప్రజలు ఎవరు అమాయకులు కాదు, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తగు చర్యలు ప్రజలు తీసుకుంటారు, తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. Thank you.
అందరికీ నమస్కారం. 6వ తారీఖున జరిగిన సాక్షి డిబేట్లో
ఇంకేమైనా పెడతాను చూసుకో.
కొమ్మినేని గారి ఆధ్వర్యంలో జరిగిన డిబేట్లో అక్కడి గెస్ట్గా పిలువబడిన కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటల్లో దొర్లిన పొరపాట్లను ఆ రోజు మరి వెంటనే విషయం తెలుసుకున్న కృష్ణంరాజు గారు అయితేనేమి, అలాగే కొమ్మినేని గారు అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, సాక్షి యాజమాన్యం అయితేనేమి వెంటనే ఆ మాటలను ఆ విధంగా మాట్లాడకూడదని అప్పటికప్పుడే ఎక్స్క్యూజ్ చేయమని చెప్పడం కూడా జరిగింది.
నాకు చెప్తా.
కానీ మధ్యాహ్నం నుంచే ఎప్పుడూ డైవర్షన్ పాలిటిక్స్కు ముందుండే, డైవర్షన్ పాలిటిక్స్కు మారుపేరుగా ఉండే చంద్రబాబు నాయుడు గారు ఇదే పని మీదనే లోకేష్ గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి అందరూ కూడా మరి దీన్ని ఏ విధంగానైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించాలా, సాక్షి ఛానల్కు ఆపాదించాలనే ఉద్దేశంతోనే వారు పూర్తి స్థాయిలో దీన్ని డైవర్షన్లోకి తీసుకొని ప్రభుత్వం మీద, సాక్షి పేపర్ మీద అయితేనేమి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే జగన్ గారి కుటుంబం మీద దుమ్మెత్తి పోస్తూ మాట్లాడని మాటలను మాట్లాడినారని అపహాస్యం చేస్తూ మరి ఈ విధంగా ట్రోల్ చేయడం చాలా బాధాకరం. అందులో భాగంగానే మరి ఈరోజు సీనియర్ జర్నలిస్టు దాదాపు 70 సంవత్సరాలు 75 సంవత్సరాలు ఉన్న కొమ్మినేని గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మాట్లాడని వ్యక్తి, మాట్లాడని సంబంధం లేని వ్యక్తికి అనవసరంగా ఆపాదించి ఈరోజు ప్రజలకు ఎటువంటి సంకేతాలను తీసుకుపోతున్నారో అర్థం కాని పరిస్థితి. గతంలో 2014-19లో కూడా ఆ రోజు కూడా ఒక ఛానల్, 2-3 ఛానళ్ళను కూడా రద్దుపరచడం జరిగింది. అంటే మీడియాకు స్వాతంత్రం లేదా? మనకిచ్చిన స్వేచ్ఛ స్వాతంత్ర హక్కులు మరి వీటన్నిటిని హరిస్తున్నారా? రాజ్యాంగంలో ఉన్నదాన్ని పొందుపరచకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అయితే మీరు ప్రిపేర్ చేసుకున్నారో అది మాత్రమే ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారమే ముందుకు పోతూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తూ ఎప్పుడు చూసినా మన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అనే మాట లేదు. ప్రతి 4 గంటలు కూడా ఒక మహిళలపై కేసులు, అక్రమాలు అన్నింటినీ కూడా కేసులు జరుగుతున్న ఒక్క కేసు కూడా తీసుకొని పరిస్థితి. మరి మహిళా మంత్రి అయిన హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారో కానీ ఆమె ఓన్లీ జగన్ కుటుంబాన్ని తిట్టడానికి మాత్రమే మేడం గారు మీడియా ముందుకు వస్తారు తప్ప జరిగిన అరాచకాలన్నింటినీ కూడా ఎన్ని ఎన్ని జరుగుతూ ఉన్నా, నిన్న మొన్న జరిగిన అనంతపురంలో జరిగిన సంఘటన అయితేనేమి, గిరిజన మహిళపై జరిగిన సంఘటన అయితేనేమి, అలాగే మన జిల్లాలో మరి మన నందికొట్కూరు దగ్గర జరిగిన ఆ ఇష్యూలో, ముచ్చుమర్రి దగ్గర జరిగిన విషయంలో కూడా ఎటువంటిది లేదు. మరి డిప్యూటీ సీఎం గారేమో 30,000 మందిని ట్రాప్ చేసినారనేది ఇంతవరకు దాని గురించి కూడా ఎటువంటి విశ్లేషణ లేదు. అంటే ఓన్లీ 30,000 మంది మహిళలు మిస్ అయినారని చెప్పినారు, ఇంతవరకు ఏది కూడా చేయలేదు. ప్రభుత్వం పట్ల నిబద్ధతతో 2019 నుంచి 24 వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మహిళల పట్ల తనకున్న చిత్తశుద్ధిని బయలుపరుస్తూ అమరావతి ప్రాంతంలో మీరు చేయని గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి 30,000 మహిళలకు దాదాపు 20-30 లక్షల విలువైన ఆస్తిని వాళ్ళకు అందజేయడం జరిగింది. మీరేం చేసినారు? వచ్చిన తర్వాత రద్దుపరిచినారు. అదేనా మీకుండే మహిళల పట్ల ఉండే చిత్తశుద్ధి? గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు తెలుసుకొని దయచేసి ఇట్లా శాంతి భద్రతలు లేకుండా రాష్ట్రాన్ని ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్సే, ఎంతసేపు డైవర్ట్ చేయడమే, జరుగుతున్న పరిస్థితులను తప్పుదోవ పట్టిస్తూ 4వ తారీఖు జరిగిన వెన్నుపోటు దినోత్సవం హైలైట్ అయిందని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ విధమైన పాలిటిక్స్ చేయడం మంచిది కాదు. ప్రతిసారి కూడా మీరు ఏదో ఒక విధంగా ఈ విధంగా డైవర్ట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తూ, అలాగే మీడియాలో ఎవరు కానీ మీడియా ముందుకు వచ్చి ఏ నాయకుడు మాట్లాడినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ఒక్కరు మాట్లాడినా కానీ వారికి జైలే అనే విధంగా ఈరోజు మరి మీరు ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు తప్పకుండా. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి కుటుంబం జోలికి మాత్రం వస్తే సహించే ప్రసక్తి లేదు. ఎందుకంటే అనవసరంగా ఐటీడీపీ అనే దాని ద్వారా మీరు సోషల్ మీడియాలో ఏ విధంగా మరి ట్రోల్ చేస్తున్నారనే విషయాన్ని కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. మరి మీడియాకేమో అటువంటి సంఖ్యలు వేసి వాళ్ళకు ఎక్కడ కూడా ముందుకు పోకుండా, ఎవరు ఏ వార్తను ప్రచురించకుండా, ఏ వార్తను ఛానల్లో చూపించకుండా చేయడం కూడా మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకుంటూ మరి ముందుకు పోతున్నారని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మహిళల పట్ల చిత్తశుద్ధి కలిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని మాట్లాడడానికి మీకు ఎటువంటి హక్కు, రైటు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొమ్మినేని గారి అరెస్టును మాత్రం అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీడియాకు సంఖ్యలు చేయడం అనేది రాష్ట్రంలో ఇక ముందు మీడియా వాళ్ళు ఇక ఈ విధంగా చూస్తే రేపు రాష్ట్రంలో ఏ డిబేట్లో ఎవరు మాట్లాడినా కానీ వారికి కూడా అరెస్ట్ అయ్యేదానికి సిద్ధపడే డిబేట్లో కూర్చోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అరెస్టును మేము నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తున్నాం.